నమస్తే, welcome to S V News. Ram Banjara Seva Sangh నూతన అడాక్ కమిటీని ఆదివారం స్థానిక బంజారా భవన్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా నూతన కమిటీ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, కార్యదర్శులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బంజారా సంప్రదాయ పండుగలు, ఐక్యత, సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు గిరిజన అభివృద్ధి కోసం సంఘం పనిచేస్తుందని తెలిపారు. నూతన ఆలోచన విధానాలు, గిరిజన యువతతో భవిష్యత్తు కార్యాచరణ కార్యక్రమాలను నిర్వహించడానికి కార్యక్రమాలను రూపొందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, కార్యదర్శులను, కోశాధికారులను ఎన్నుకున్నారు. President Ramavath Vamsi, vice president Kethavath Nehru Chander, Shiva Shivagopal, Rajender, secretary Nenavath Janu, general secretary Kethavath Sridhar, Lavakumar Prakash Niranjan, joint secretary Korra Vijay Kumar, Shankar Mahender Raju, treasury Nenavath Raju, social media Ramavath Rambabu Naik ఉన్నారు.
ఆయన ఊ ఆయకొని ఈ ఆయకొని ఇక్కడ మనిషి వచ్చేసి घालो मत। एक सारे मुणांग साला करना आपण सेवन के जगह सेवन चाला, लेकिन काम पड़े వచ్చు, एक रे వచ్చు, एक रे कोनी వచ్చు, एक डगरिया వచ్చు। दी जणारो तो दी ती आंग चालो, तीन जणारो तो तीन ती आंग चालो। ये मा వెనకాడు మేలేర్ काम करे छे कोणी कल सेवन भळन करला भळन चाला। राम राम।
బంజారా భావియాన్ రామ్ రామ్. నా మీద నమ్మకంతోనే ఈరోజు నన్ను రామ్ రామ్ బంజారా సేవా సంఘ్ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బంజారా సేవా సంఘ్ని అభివృద్ధి పథంలో నడిపేయడానికి నా వంతు కృషి నేను తప్పకుండా చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. రామ్ రామ్ బంజారా సేవా సంఘ్ కార్యాచరణను తెలియజేస్తాము. అదేవిధంగా పూర్తి స్థాయిలో మండల స్థాయిలో కానీ పూర్తి స్థాయిలో కమిటీ విస్తరణ చేస్తాము. బంజారా మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాంటిది కేని కానీ మాలమే కదా ఊ మెసేజ్ ఫార్వర్డ్ కరను కేని పోయి యూజ్ కావు నోటిఫికేషన్ అయిపోయా జాబ్ అయిపోయా అలాంటిది కానీ సీట్లు అట్లాంటిది కాదు గాను లేదు ఫైండ్ అవుట్ కరే కానీ రచ్చకలే యాక్సిడెంట్ కేసు అలాంటిది కాదు. అత్త ఎక్కడదో ఫైండ్ అవుట్ కేసు అత్త ఏరియా గాలేరు కానీ ఉత్తరప్రదేశ్ వేసి గాలి కొరచలే అలాంటిది లానే దక్కలేదు గ్రూప్ మెసేజ్ గాలి ఖచ్చితంగా యూజ్ లేదు.
పెద్ద మనుషులు ఉందని సేన్ బలటానికి పొందుతాను మిగతా కథ కామ అనుకో తమ సే డిసైడ్ కలుతానే ఓ కామన్ ట్రాక్ మునాంగ
ఎవరిది?
కథ వేద నైన్టీ వేద కథ వేద ఉదయం సే సలహా లేతానే ఓ పూర్తిగా ఓ గుడి కంప్లీట్ ఏదా గిదా కలతో తమార్ సే నామ్ కతో ఫలానా సేవా సంఘం ఏర్పడి చే ట్రస్ట్ కను కతో भी उन्हें जाओ આપણે ప్రెసిడెంట్ అదే అదే కాయ కర్మ కతో అది పార్టీ మెంబర్స్ తయారు కాయ సేమ్ సేమ్ అది సంఘం మన మీటింగ్ ఆమె మానవ కనీసం స్టేటస్ కాదు పత్రాన్ని పత్రాన్ని స్టేటస్ కాదు ఏ గ్రూప్ ఏమైనా ప్రతి ఒక్కరు కాదు కనీసం మామూలు దాంతో మామూలు.
ఇంతకుముందు మన లంబాడా పోరాట సంఘం సంబంధించిన కొన్ని సంస్థ బంజారా రాష్ట్ర ముఖ్యం చాలా మీకు మన. సో ఈ విధంగా చాలా కరెక్ట్ సార్. దేవాల మీద ఉద్దేశ పరంగా సే చాలా ఈ విధంగా ఆచారం సార్ కారణం సే సపోర్ట్ నేను సే ఏకధాటిగా చాలను कुछ విధంగా రోజు మునాగే చాలు సార్.
మారు నామ్ శివ కటకం తాండా మారు కాయంకల్ సదో ప్రజెంట్ తమ పులుసుగా काम घालो ప్రజెంట్ अब యూత్ అనేది ఏర్పడికాంతో ఎట్లా ये काम करतो हमारे एक యూత్ ఆర్గనైజేషన్ సగం దాంట్లో సేమ్ మానవ సొసైటీ కాబట్టి సేవాలాల్ బంజారా గుడి బంద్ చేసినా ఎట్లా సగం ఎయిటీగా నైంటీ పర్సెంట్ కామ్ కంప్లీట్ అయ్యింది.
మంచిది. ప్రతి ఒక్కడు आपण కృపయా కాయ మెసేజ్ घालाचा पण ఓన్ రెస్పాన్స్ ఏమో కాయి అసలు కేర్ ద్వారా కసం घाल సార్. పరం ఓన్ నెగిటివ్ ఆలోచన करताने हे ఈ కాయ రే ఊ కాయ కేర్ రే ఈజ్ కాయ కతమన ఉద్దేశం కేలో మాత అబ్బా आपण ती मोट ఓ అంత కొంత కిదే సార్ छोड़ उनेर గురించి आपण छोड़ అబ్బా आपण काय कर रहे నెక్స్ట్ आपण వాళ్ళకి కాయ दे रे ఊజ్ आपण ఏం आपण రామ్ రామ్ బంజారా సేవా సంఘం ఏం కాయ కతో అంతకుముందు పెద్దలు అతరకు అతను కిదే సార్ తప్పు చేయి సరే తెలుసో తెలియకో అతను కిదే సార్.
काय लोक ఎచ్చుకే करे
आपण अब లాస్ట్ మాలం కర్ లేదు సార్. आपण సేవాలాల్ आपण జాతర కాయ అసలు आपण పూరేమో పాక్యా కాల్ కాల్ आपण देख रहे సార్ మధ్యలో గుడి అసలు పోతే ఆనవాళ్ళే చేయ आपण రాజన वो आपण లీడర్ ద్వారా आपण కత్ర మంచిగా కర్లేదు आपण आपण జాత आपण లీడర్ సార్, आपण ఇంజనీర్ సార్, డాక్టర్ సార్, आपण దేవకున చేనో ఈ చేసా ప్రతి ఒక్కడు సార్ आपण వాళ్ళు ప్రతి ఒక్కడు సార్ आपण కసం డెవలప్ అయ్యారు.
డెవలప్మెంట్. సో ఉన్నది గట్స్ అనేది ఇచ్చాను.